మనం గౌరవించుకుందాం, చేత గౌరవింపబడదాం. మంచి సాంప్రదాయం. రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎప్పుడూ కూడా మహిళా మండలి గౌరవించడంలో ఎప్పుడూ ముందుంటుంది. మరి ఆ ఒరవడిని ఇప్పుడు కూడా తీసుకొస్తూ తదుపరి శ్రీమతి కె అనంతలక్ష్మి గారు, మేడం గారు అనంతలక్ష్మి గారు మున్సిపల్ హై స్కూల్ రేపల్లె నందు పనిచేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఇప్పుడే నాంచార్య గారు చెప్పారు, ఎందరో అకుంఠిత దీక్ష, దాదాపు 30 నుంచి 35 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరో విద్యార్థులు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన ఘనత, ఆ ఘనత ఈ విధంగా మనం రాష్ట్రోపాధ్యాయ సంఘం జిల్లా శాఖ పక్షాన వారికి. తదుపరి చెరుకుపల్లి నుంచి అందరూ కూడా మంచి ఉపాధ్యాయులే, అందరి గురించి కూడా మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్రీమతి జి వెంకటేశ్వరమ్మ గారు. తదుపరి పివి పాలెం నుంచి తదుపరి శ్రీమతి మెహబూబాబి జడ్పీహెచ్ఎస్ సందోల్ గారు, సందోల్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం తెలియపరుస్తున్నాం. చంద్రునికో నూలు పోగులాగా మీకు ఇటువంటి సత్కారం చేసుకోవడం, జిల్లా శాఖ పక్షాన మీ అందరినీ సత్కరించుకోవడం ముదావహం. మీ అందరికీ కూడా మరొకసారి జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. శ్రీమతి కె రజనీ గారు, శ్రీమతి కె రజనీ గారు, మెహబూబాబీ గారు ఇప్పుడు జడ్పీహెచ్ఎస్ సందోలు వారిని మెహబూబీ కర్లపాలెం నుంచి తదుపరి కర్లపాలెం నుంచి శ్రీమతి కె ఆలంబి గారు, ఎస్కే ఆలంబి గారు, ఎస్ఏ ఇంగ్లీష్ పెదగొల్లపాలెం. తదుపరి కర్లపాలెం నుంచి శ్రీమతి డి శైలజ గారు, ఎస్సిటి ఎంపీపీఎస్ ఇందిరానగర్.
ఎస్కే ఆనంది గారు, తదుపరి శ్రీమతి డి శైలజ గారు, ఇరువురిని కూడా వేదిక మీదకి ఆహ్వానం తెలియపరుస్తున్నాం. చీరాల రూరల్ నుంచి శ్రీమతి ఆర్ వేదమణి గారు, ఎంపీపీఎస్ వాడరేవు, అదేవిధంగా శ్రీమతి టి ఫణిరాజ కుమారి గారు, ఎంపీపీఎస్ నవాబ్పేట, వీరిరువురిని కూడా ఆహ్వానం తెలియపరుస్తున్నాం. Madam R Vedamani, Shrimati T Phaniraja Kumari Nawabpet, వీరిరువురికి కూడా ఆహ్వానం తెలియపరుస్తున్నాం. మంచి కార్యక్రమం, అందరూ కూడా చీరాల నుంచి శ్రీమతి ఆర్ వేదమణి గారు, తదుపరి శ్రీమతి టి ఫణిరాజ కుమారి గారు, ఇరువురిని కూడా ఆహ్వానం తెలియపరుస్తున్నాం. నగరం నుంచి జి గౌరమ్మ గారు, జి గౌరమ్మ హెచ్ఎం గారు, గ్రేడ్ 2 హెచ్ఎం, జడ్పీహెచ్ఎస్ చినమంగళగుడి మేడం గారు హై స్కూల్ ప్లస్ కి ప్రధానోపాధ్యాయునిగా వ్యవహరిస్తూ చాలా చాకచక్యంగా మండల మేడం మండల వారీగా పిలవడం జరుగుతుంది. గమనించగలరు. అది ఓకే. పి ఫణిరాజ కుమారి గారు ఇప్పుడు చీరాల, ఎంపీపీఎస్ నవాబ్పేట. నెక్స్ట్ ఇప్పుడే చెప్పాను మా హెచ్ఎం గారు, గ్రేడ్ 2 హెచ్ఎం గారు, Atlapudi high school plus అది. తదుపరి జె విజయశాంతి గారు, శ్రీనగర్. తదుపరి వారు కూడా నిజాంపట్నం నుంచి టి పద్మావతి గారు, తోటకూర పద్మావతి గారు, వారు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఝాన్సీవాణి గారు, వారిని కూడా వేదిక దగ్గరగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. టి ఝాన్సీవాణి.
మా క్లాస్లో లాస్ట్ బట్ not least మా బాపట్ల మండలం నుంచి ఇద్దరు ఉత్తమ ఉపాధ్యాయులు, మా అందరికీ ఆప్తులు, అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి మమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులు శ్రీమతి కె ప్రసన్న కుమారి గారు, అదేవిధంగా శ్రీమతి యాదవ్ సౌజన్య గారు. వీరందరికీ కూడా మన బాపట్ల మండల కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎక్కడున్నా వీరిని సత్కరించడంలో ముందుండవలసిందిగా అందరినీ ఆహ్వానం తెలియపరుచుకుంటున్నాను. అందరూ బాపట్ల మండల అధ్యక్షులు నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి పీలా శివాంజనేయులు గారు, వీరందరూ కూడా ముందుకొచ్చి మేడం గారిని, ప్రసన్న కుమారి గారిని, యాదవ్ సౌజన్య గారిని మనం సత్కరించుకునేటప్పుడు వారందరినీ కూడా గౌరవిద్దామని చెప్పి తెలియపరుచుకుంటున్నాను. పీలా శివాంజనేయులు గారు, ఎక్కడ? బైసాని లక్ష్మీనారాయణ గారు, బైసాని లక్ష్మీనారాయణ గారు, బాలకోటేశ్వరరావు గారు, ఏవి నారాయణ గారు, చంద్రయ్య గారు, అదేవిధంగా ఆర్థిక కార్యదర్శి ఎర్ర కోటేశ్వరరావు గారు, అందరూ కూడా please please come on to the dais. Gavini Srinivas గారు, గవిని శ్రీనివాస్ గారు, శ్రీమతి కె ప్రసన్న కుమారి గారు, ఎంపీపీఎస్ ఈటేరు, వీరిని సత్కరించవలసిందిగా బాపట్ల మండల యూనిట్ సభ్యులందరినీ కూడా పేరు పేరున గవిని గారు, గవిని ప్లీజ్ రండి. మా గవిని శ్రీనివాస్ గారు, ఎడం కోటేశ్వరరావు గారు, వెళ్ళండి వెళ్ళండి. ఎడం కోటేశ్వరరావు గారు, గవిని మాస్టర్ అందరూ కూడా ప్లీజ్. నారాయణ మాస్టర్ అందరూ రండి, మనోళ్ళు అందరూ రండి. శ్రీమతి యాదవ్ సౌజన్య గారు, స్టేట్ ఉత్తమ ఉపాధ్యాయుని, మనందరికీ ఆప్తులు, మన సంఘానికి వెన్నంటి నడిపిస్తున్న వ్యక్తి, ఆర్థిక సహాయం రెండు అందిస్తున్న వ్యక్తి, అందరి మన్ననలు పొందిన వ్యక్తి శ్రీమతి యాదవ్ సౌజన్య గారిని ఈ సందర్భంగా ఇక్కడ మనందరూ సన్మానించుకోవడం ముదావహం. వారికి ఈ సందర్భంలో మరొకసారి ధన్యవాదాలు. ఆలీసా గారు, అమర్తలూరు మండలం నుంచి 9th ward Inturu. Alice గారు 9th ward Inturu, Amartaluru మండలం. రండి, రండి.
ఒకసారి సార్ ఉమా గారు, ఉమా అందరూ వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు గుర్రాలంకయ్య గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా అమర్పూర్ నుంచి, బాపట్ల నుంచి, చెరుకుపల్లి నుంచి వీరందరూ కూడా ప్రత్యేక అభిమానంతో మా నాంచార్య గారు రేపల్లె మున్సిపాలిటీలో ఇద్దరు వ్యక్తులను కూడా మరలా సన్మానించుకోవడం జరుగుతుంది. వారికి బాబు అందరికీ కూడా చాలా thank you అన్నట. మంచి కార్యక్రమం. ఈ మంచి కార్యక్రమానికి మీ ప్రోత్సాహం తోడ్పాటు అందించడం మా అందరికీ ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాల్ని ఒకసారి అందరూ సార్ తీయండి. అందరూ కూడా వివిధ మండలాల వాళ్ళు కూడా వారి యొక్క ఫోన్స్ లో తీసుకోవాల్సిందిగా, ఫోటోస్ తీయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా కన్నుల పండుగ ఉంది, నిండు పండుగ. మరి ఈ పండుగకి అది ఓకే ఓకే సార్, thank.
జిల్లా శాఖ సిద్ధంగా ఉంది. మిత్రులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాం.
అందరినీ పైకి ఆహ్వానం పలకడం కష్టం కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కర్తాల ద్వారా వారికి నివాళులు అర్పిస్తాం. అందరూ కూడా వారి యొక్క స్ఫూర్తిలో మనం కూడా భాగం అవుదాం. వారిని స్ఫూర్తిగా తీసుకొని
జోహార్ కామ్రేడ్ ముద్దు మొహిద్దీన్ గారు, జోహార్ కామ్రేడ్ ముద్దు మొహిద్దీన్ గారు, జోహార్ కామ్రేడ్ ముద్దు మొహిద్దీన్ గారు.
మేడం గారు ఐదు సార్.
కార్యదర్శి, ఏరియా కార్యదర్శులు అందరూ కూడా, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా కొంచెం అందరూ కూడా మాక్సిమం మిత్రులా అందరూ కూడా అయ్యా సార్, చాలా సంతోషం సార్. బాపట్ల జిల్లా ఏర్పడి 2 సంవత్సరాల కాలంలో చాలా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మీరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మా అందరికీ స్ఫూర్తిని, అదేవిధంగా మీ యొక్క సూచనలు సలహాలు ఇస్తూ మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం బాపట్ల జిల్లా శాఖని ముందుండి నడిపించవలసిందిగా మేమందరం కూడా మా అన్న సుధీర్ అన్న మన ఇంట్లో అయితే ఇద్దరు ముగ్గురే ఉంటాం. ఇక్కడ దాదాపు కొంతమంది కలిసి జరుపుకునే పండుగ, కొంతమంది అంటే అన్నకి ఇది చిరు సత్కారం, జాతీయ స్థాయిలో ఇంకా ఉన్నత పొందాలని కోరుకుంటూ బాపట్ల జిల్లా శాఖ పక్షాన రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఎస్ రామచంద్రయ్య గారిని అందరూ ఒక్క నిమిషం ఎన్నికల పరిశీలకులు మన రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఎర్రయ్య గారిని కూడా ఆహ్వాని వారికి కూడా సత్కరించవలసిందిగా ప్రధాన కార్యదర్శులు, గౌరవ అధ్యక్షులు, వివిధ మండలాల నాయకులు అందరినీ కూడా ఆహ్వానం తెలియపరుస్తున్నాం. ఇంకా ఒక 2 నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తదుపరి భోజనాలు చేసుకున్న తర్వాత ఆఫ్టర్ లంచ్ మరి తదుపరి కార్యక్రమాన్ని మనం కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించుకుందాం.
CH Joseph Sudheer Babu, All India Teachers Federation treasurer. ఈరోజు దేశంలో రాష్ట్రంలో నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యా విధానాన్ని ప్రైవేటీకరణ దిశగా తీసుకెళ్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కొఠారి కమిషన్ విద్యా విధానం తెచ్చింది. కొఠారి సిఫార్సులు అమలు చేయమని కోరితే 2020 విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా ఎవరు అనుమతులు లేకుండా ప్రవేశపెట్టడం వల్ల ఏ రాష్ట్రంలో అమలు చేయకుండా భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లోనే దాన్ని అమలు చేసి ఈరోజు రకరకాల సిలబస్లతో ఎస్సీఈఆర్టీ మళ్ళా సిబిఎస్ఈ ఇవన్నీ తీసేసి ఐబీకి తెరదీయడం విద్యా క్షేత్రాన్ని గురికి ఆందోళన గురి చేస్తుంది. మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలతో ముందు సమీకరించి మాట్లాడి దానిలో అంశాలు తీసుకోవాలి తప్ప విద్యను ప్రైవేటీకరణ చేసే దిశగా వెళ్ళొద్దని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విద్యా విధానంలో ఏముందంటే మహిళా విద్యకు దూరం చేసే విధానం ఉంది. పూర్వకాలంలో ఉన్న పరిస్థితులన్నీ వస్తాయి. మరి ముఖ్యంగా విద్య కాషాయీకరణ దిశగా వెళ్తుంది. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. విద్య సంఘటితంగా అందరికీ అందే విధంగా ఉండాలని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం మరి ఉద్యోగుల కోసం మరి మాకున్న ఇన్కమ్ ట్యాక్స్ స్లాబుల్ని పెంచాలని పదే పదే కోరుతున్నా. ఈ కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెంచకపోగా నూతన స్లాబ్ విధానం తెచ్చి ఉద్యోగుల మధ్యతరగతి జీవుల నడ్డి విరుస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. మీ ఆర్థిక విధానాలు కానీ, మీరు చేస్తున్న విధానాలు కానీ పూర్తి స్థాయి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, మధ్యతరగతి పెన్షన్, మధ్యతరగతి జీవులకి చాలా విఘాతం కల్పిస్తుంది డిమాండ్ చేస్తున్నాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ సమస్య అక్కడే ఉంది. ఈరోజు మీరు ఎన్నికలకు వెళ్తున్నారు. ప్రతి 5 సంవత్సరాలకి ఎన్నికలకు వెళ్ళబోయే ముందు పిఆర్సీ కమిటీ వేశారు. ఆ కమిటీ ఈ రోజు కూడా సీట్ ఇవ్వని పరిస్థితి. వెంటనే 25% ఫిట్మెంట్ ప్రకటించాలని కోరుతున్నాం. గత ముఖ్యమంత్రి దిగిపోబోయే ముందు 20% ఫిట్మెంట్ ఇచ్చాడు. పాదయాత్రలో నుండి 27% ఫిట్మెంట్ ఇస్తానని ప్రకటించాం. ఇప్పుడు నీకు ఫిట్మెంట్ గుర్తు రావట్లేదని డిమాండ్ చేస్తున్నాం. డిఎల్ పెండింగ్ ఉన్నాయి. అలానే హెచ్ఆర్ఏ, మన రివర్స్ హెచ్ఆర్ఏ ఇచ్చాం, రివర్స్ డిఎల్ ఇచ్చాం, రివర్స్ పిఆర్సీ ఇచ్చాం. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగుల ఆర్థిక అంశాల మీద ప్రధానంగా మాట్లాడుతున్నాం. 77వ మరి రాష్ట్ర బాపట్ల జిల్లా కౌన్సిల్ సందర్భంగా మీకు తెలియజేసేది ఒకటే. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఎదురు చూస్తున్నారు. పిఆర్సీ మాకు ఇమ్మీడియట్ గా అమలు చేయాలి. మీరు అమలు చేయలేరు కాబట్టి ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న డిఎల్ ఇవ్వాలి. మాకు మేము పెట్టుకున్న బకాయిలు పిఎఫ్, అలానే ఈఎల్ ఎన్కాష్మెంట్, మెడికల్ లీవ్లు ఇవన్నీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. అవి ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో ఎస్టీయు పక్షాన కలిసి వచ్చే ఫ్యాప్టో తరఫున ఉద్యోగ సంఘాల సమైక్య, లేని పక్షంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లని గత 22 ఫిబ్రవరి 3న చలో విజయవాడ కార్యక్రమంలో 1.5 లక్షల మంది ఎలా చేశామో అలాంటి ఉద్యమ కార్యాచరణ కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తానని పాదయాత్రలో మాట ఇచ్చావు. సిపిఎస్ బదులు జీపీఎస్ తెచ్చావు. మాకు సిపిఎస్ కంటే అతి ప్రమాదకరమైనది జీపీఎస్. గ్యారంటీ పెన్షన్ స్కీమ్ మాకు అక్కర్లేదు. మాకు పెన్షన్ ఓపీఎస్ఏ కావాలి, ఓల్డ్ పెన్షన్ స్కీము ఇచ్చేంత వరకు పోరాడతాం. మా ఆర్థిక మూలాల మీద, సిపిఎస్ మీద, ఉపాధ్యాయ సమస్యల మీద ప్రభుత్వం కనుక స్పందించకపోతే విద్యా సంస్కరణలు ఇదే విధంగా అమలు చేస్తే రాబోయే ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలన్నీ కూడా మేమన్నీ వేచి చూస్తున్నాం. ఇమ్మీడియట్ గా ఇవి కనుక ప్రకటించకపోతే మా ఉద్యమ కార్యాచరణ ద్వారా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేసి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పరిస్థితులను కూడా తెలియజేస్తామని మీ ద్వారా హెచ్చరిస్తుంది. Long live, long live, long live, long live, long live. జిందాబాద్, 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 జిందాబాద్. వెంటనే ఐఆర్ను ప్రకటించాలి. 25% ఐఆర్ను వెంటనే ప్రకటించాలి. పిఆర్సీ నివేదికను వెంటనే ప్రవేశపెట్టించాలి. పిఆర్సీ కమిటీకి స్థానం కల్పించాలి. పిఆర్సీ కమిషన్ కుర్చీ వేయాలి. ఐఆర్ను వెంటనే ప్రకటించాలి. పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే ఇవ్వాలి. పిఎఫ్, జీపీఎఫ్ అలానే మెడికల్ లీవ్ వెంటనే మంజూరు చేయాలి. మా పెండింగ్ లో ఉన్న ఆర్థిక బకాయిలన్నీ వెంటనే మంజూరు చేయాలి. సిపిఎస్ రద్దు చేయాలి. సిపిఎస్ రద్దు చేయాలి. ఓపీఎస్ ను పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.